Welcome to Red TV. నేను మీ తేజ. ఒడిశా పూరిలో ఒక దారుణమైన సంఘటన జరిగింది. ఒక 15 ఏళ్ల యువతిని కొంతమంది దుండగులు వెంబడించి ఆమె పైన పెట్రోల్ పోసి అంటించేందుకు ప్రయత్నించారు. ప్రజెంట్ ఆ అమ్మాయి సిచ్యువేషన్ చాలా దారుణంగా ఉంది, విషమంగానే ఉందంటూ కూడా చెప్తున్నారు. ప్రభుత్వ ఆసుపత్రులు కూడా తను తరలించారు. అయితే అసలు ఎవరు ఈ దుండగులు, ఎందుకు ఈ ఘటనకి పాల్పడుతూ ఉన్నారు? ఇంతకుముందు కూడా ఒడిశాలో ఇదే రకమైనటువంటి ఒక సంఘటన కూడా జరిగింది. ముఖ్యంగా బాలాసూర్ ప్రొఫెసర్ ఘటన, ఒక బిఈడి విద్యార్థిని ఆత్మాహుతి దాడికి ప్రయత్నించింది, ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నించింది. కొన్నేళ్ల నుంచి తనను ఒక ప్రొఫెసర్ చాలా ఇబ్బందులు పెడుతున్నాడు, లైంగికంగా వేధిస్తున్నాడు అనే విషయాలు ఆ కాలేజ్ యాజమాన్యానికి చెప్పిన, ఆ కాలేజ్ ప్రెసిడెంట్కి చెప్పిన ఎవరు కూడా సరైన స్పందన ఇవ్వకపోవడం వల్ల చివరికి ఆమె ఏం చేసేది లేక మా ఆత్మాహుతి దాడికి ఇది సీఎం వరకు కూడా వెళ్ళింది ఆ న్యూస్. సీఎం కూడా ఆమె గురించి పూర్తి విషయాలన్నీ కూడా తెలిసి ఆరా తీసే ప్రయత్నం చేశారు. డాక్టర్స్ని కూడా కలవడం జరిగింది ఆ ఇష్యూకి సంబంధించి. అయితే ఇది గడిచి ఎన్నో రోజులు అవ్వట్లే, ఒక 4-5 రోజులు అవుతుంది అంతే. సేమ్ అటువంటి నగరంలోనే మళ్ళీ ఇంకొక దారుణమైన ఘటన జరిగింది. పైగా పూరి లాంటి ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రం ఉన్న ప్రాంతంలో ఇటువంటి సంఘటన జరగడం నిజానికి అక్కడ ప్రజలు చాలా చాలా బాధపడుతూ ఉన్నారు. ఎందుకంటే ఎవరైతే ఇప్పుడు నేను చెప్తున్నానో ఒక 15 ఏళ్ల ఆ బాలిక తను ఫ్రెండ్ ఇంటికి వెళ్తుంది ఒక బుక్ ఇవ్వడానికి. దీనికి సంబంధించి పూర్తి విషయాలన్నీ కూడా నేను చెప్పేందుకు ప్రయత్నిస్తాను. ఒడిశాలో అమ్మాయిలపై వరుస అఘాయిత్యాలు తీవ్ర కలకలం రేపుతున్నాయి. బాలాసూర్లో ప్రొఫెసర్ లైంగిక వేధింపులు భరించలేక బిఈడి విద్యార్థిని ఆత్మాహుతి ఘటనకు మరొక ముందే మరో దారుణం వెలుగులోకి వచ్చింది. ఆధ్యాత్మిక క్షేత్రం పూరిలో 15 ఏళ్ల బాలికను కొందరు దుండగులు సజీవ దహనం చేసేందుకు ప్రయత్నించడం తీవ్రం కలకలం రేపింది. బాలికను సజీవ దహనం చేసేందుకు ప్రయత్నించాడు ముగ్గురు దుండగులు. బాలికపై పెట్రోల్ పోసి నిప్పు అంటించే ప్రయత్నం చేశారు. మంటలు అంటుకోవడంతో బాలిక కేకలు విని స్థానికులు అక్కడికి చేరుకున్నారు. దీంతో దుండగులు పరారయ్యారు. గాయపడ్డ బాలికను చికిత్స కోసం ఆసుపత్రికి తరలించారు. భువనేశ్వర్ ఎయిమ్స్ లో బాలికకు చికిత్స జరుగుతుంది. ఆ బాలిక పరిస్థితి విషమంగా ఉందని పోలీస్ అధికారులు తెలిపారు. అయితే పూరి జిల్లా బాయాబోర్ గ్రామంలో జరిగింది ఈ ఘటన. ఈ గ్రామానికి చెందిన ఇంటర్ చదివే ఓ బాలిక తన స్నేహితురాలికి బుక్స్ ఇచ్చేందుకు వెళ్తున్న సమయంలో ఈ ఘటన జరిగింది. స్నేహితురాలి ఇంటికి వెళ్తున్న ఆ అమ్మాయిని భార్గవి నది సమీపంలో నిర్జన ప్రదేశంలో ముగ్గురు వ్యక్తులు ఆమెకి అడ్డుకుని నిప్పంటించి పారిపోయారు. మంటల్లో కాలుతూ అరుస్తున్న బాలికను స్థానికులు చూసి వెంటనే మంటల్ని ఆర్పేందుకు ప్రయత్నించారు. తర్వాత పీపీలోని ఒక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఆ తర్వాత మెరుగైన చికిత్స కోసం ఒడిశాలోని ఎయిమ్స్ కి తరలించారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి ఇంకా దర్యాప్తు చేపడతా ఉన్నారు. నిందితులను అరెస్ట్ చేసేందుకు ప్రయత్నిస్తున్నట్లుగా కూడా పోలీసు అధికారి తెలిపారు.
అయితే మహిళా శిశు అభివృద్ధి శాఖ బాధ్యతలు నిర్వహిస్తున్న ఒడిశా ఉప ముఖ్యమంత్రి ప్రభాతి పరిదా ఈ ఘటనపై స్పందించారు. ఈ ఘటనపై ఆమె విచారం వ్యక్తం చేశారు. బాలిక చికిత్స ఖర్చులన్నీ ప్రభుత్వమే భరిస్తుందని ఆమె వెల్లడించారు. నిందితులను వెంటనే అరెస్ట్ చేసి